గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ఆంధ్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకి విచ్చేసిన గౌరవనీయ కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి మంత్రివర్యులు శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నాను అలాగే గౌరవనీయ జలవనరుల మంత్రివర్యులు జలవనరుల శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ నిమ్మల రామాయణ గారికి గౌరవ పర్యా గౌరవనీయ పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు శ్రీ కందులు దుర్గేష్ గారికి గౌరవనీయ ఎంపీ రాజమహేంద్రవరం శ్రీమతి డి పురంధేశ్వర గారికి గౌరవనీయ ఎమ్మెల్సి రాజమండ్రి శ్రీ సోము వీర్రాజ్ గారికి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి గౌరవ ఎమ్మెల్యే రాజమండ్రి నగరం మనందరికీ ఇష్టమైన పట్టు విడవని విక్రమార్కులు శ్రీ గోరంట్ల నాకు ఇష్టమైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి మనం తగ్గాలే తప్ప ఆయన తగ్గడం మనం ఆయన చూసి నేర్చుకోవాలి అంటే మనకి అడాప్టబిలిటీ రాదు అని అడాప్టబిలిటీ నేర్పిస్తారు మనకు సో అలాంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి రాష్ట్ర హితువుని రాజమండ్రి హితువుని గోదావరి జిల్లాల హితువుని కోరుకునే వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం అలాగే రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారికి అనపర్తి ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి శ్రీ ముప్పిడి వెంకటేశ్వర గారికి కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ మడ్డిపాటి వెంకటరాజు గారు గౌరుని ఎమ్మెల్యే గోపాల్పురం చెరుటి బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చైర్మన్ రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శ్రీ నుకసాని బాలాజీ గారు శ్రీ అజయ్ జైన్ గారు శ్రీమతి పి ప్రశాంతి గారు కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ తూర్పుగోదావరి జిల్లా అలాగే శ్రీ డి నరసింహకిషోర్ గారు ఎస్పి మన తూర్పుగోదావరి జిల్లాకి ఎస్ చిన్నరాముడు ఐఏఎస్ గారికి జాయింట్ కలెక్టర్ ఇక్కడికి విచ్చేసిన మీకు మీ ద్వారా గోదావరి జిల్లాల ప్రజానీకానికి ప్రత్యేకించి రాజమండ్రి ప్రజానీకానికి సోదరి సోదరి మండలికి ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకి మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారం రాజమండ్రి అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరం ఎప్పుడు కూడా ఒక తీరం వెంబడి ఒక తీరం వెంబడి ఎప్పుడు నాగరికత నాగరికత ఉన్న చోట భాష అన్నీ ఎదుగుతాయి అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన నేల కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదికవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేల అలాగే ఎంతోమంది కళాకారులకి సామాజికవేత్తలకి జన్మనిచ్చింది మనకిష్టమైన బాపురమణంలో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నెల ఇది చాలా సంవత్సరాల నుంచి చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది దీనిని వాడకుండా వదిలేస్తాం దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక మన ఇది ఒక్క ప్రాజెక్టే కాదు దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తాం రోజున దాని మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం కొన్ని ఏమో పనులు అవ్వటం ఇలా చేస్తూ ఉన్నాం దాంట్లో ముఖ్యమైంది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలి దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతిదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగాల్లో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు ఊహించుకుంటే దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్ట్కి ముందుగా స్టార్ట్ అయితే దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తి అయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకులు మినిమం అని అంతకు మించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఇందాక సోదరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వర గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అది పదంలాగా ఉండిపోద్ది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకులు నాకు తెలుసు కదా ఎలా ఉంటుంది కారణంగా ఉంటాయి బైక్ సౌండ్ చెవులు చిల్లులు పడేలా ఉంటాయి ఎందుకని మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి ఇంజన్లో అని పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజిన్ అంత ముందుకు వెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మనం శక్తివంతమైన కం మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వంద ఎంతులు మించిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలేలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను మీ బైకులు గుర్తుపెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గంభీరానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈరోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మార్చులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్కి మద్దతు ఇవ్వటం ఈరోజు మొదటిసారి కాదు ఈ రోజున మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మనకి ఈ రోజున దాన్ని ప్రైవేట్ మనకి ప్రైవేటీకరణ కాకుండా ఆపాడగా మనం కాపాడగలిగామంటే దానికి ముందస్తుగా దానికి బీజం పలికి మనకి బీజాలు చేసింది గజేంద్ర సింగ్ షెకావత్ జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని ఇట్స్ ఐ బిన్ టెలింగ్ యూ దట్ హౌ మచ్ యూ హ్యావ్ అండర్స్టూడ్ పోలవరం ప్రాజెక్ట్స్ అంటే పోలవరం ప్రాజెక్ట్ ఆయన మనకున్న అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా అంత డీటెయిల్డ్గా నేను అర్థం చేసుకోలేనేమో కానీ ఆయన బీయింగ్ ఎ పబ్లిక్ సర్వెంట్ ఫార్మర్డ్ పబ్లిక్ సర్వెంట్ ఆయన అర్థం చేసుకుని పోలవరం ప్రాజెక్ట్ని వెంటనే దాన్ని ప్రీవియస్ దాన్ని వర్క్ చేసి పెడితే దానికి కావాల్సిన వర్క్ చేసి పెడితే ఈ రోజున ప్రైవేటీకరణ ఆకుండా ఉందంటే దానికి ఆయన వేసిన నాంది అంత బలమైంది ఎప్పుడు గజేంద్ర సింగ్ షిఖావర్జీ ఆల్వేస్ వాంట్స్ అవర్ ఆంధ్రప్రదేశ్ టు బీ టు బీ వెరీ ప్రోగ్రెసివ్ టు హ్యావ్ అ గ్రేటర్ డెవలప్మెంట్ అండ్ హీ వుడ్ లైక్ ఆల్ ద సపోర్ట్ విచ్ ఈస్ నీడెడ్ అండ్ హీ వుడ్ ఎక్స్టెండ్ దట్ దిస్ నాట్ ద ఫస్ట్ టైమ్ దిస్ నాట్ గోన్ టు ద లాస్ట్ టైం యాజ్ లాంగ్ అవర్ ఎన్డిఏ గవర్నమెంట్ కంటిన్యూస్ ద గ్రోత్ విల్ హ్యాపెన్ ఇన్ అ ఫాస్ట్ పేస్ట్ మ్యాన్ అండ్ వీఆర్ గ్రేట్ఫుల్ టు యూ సర్ విఆర్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ టు యూ ఫర్ ద సపోర్ట్ యూ హెవ్ ఎక్స్టెండెడ్ ముఖ్యంగా ఈ అఖండ గోదావరి ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్లో కానీ దీని ఇదే రివర్ ఫ్రంట్ అని చెప్తా ఉన్నాం మనం ప్రత్యేకించి మనకి తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్ల పోస్తా తీరం కృష్ణా నదీ తీరం గోదావరి ఇంకా మన తూర్పు గోదావరి మన ఆంధ్రాకి వెళ్తే అనేక చిన్న చిన్న నదులు నాగావళి వంశధారి ఇట్లాంటి అన్నింటిలో కూడా ఎప్పుడూ నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ ఒక మనకి రివర్ ఫ్రంట్ ఉంటుంది అంటే మనం కూర్చొని ఒడ్డును కూర్చొని చూడగలిగే పారుతుంటే దాన్ని మిగతా దేశాల్లో మిగతా దేశాలు విపరీతమైన టూరిజం డెవలప్ చేస్తారు మనకి అనేవి మనం ఎలా చూస్తామంటే విదేశాల్లో కేవలం అక్కడ కూర్చోబెట్టి రెస్టారెంట్స్ లేదంటే ఇవి పెడతారు మనం నది మన నది మన జీవనంలో భాగం మన మన నది మన సంస్కృతిలో భాగం జీ మనకి అలాంటి భాషా సంస్కృతులు పరివిడిల్లే తీరవాక ప్రాంతాలు మనవి అందుకని వీటిని ముఖ్యంగా మనం కూర్చుని పుష్కర ఘాట్లు డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా మన కళలు వీటి మొత్తం చూస్తే దాదాపు అక్కడ మనకున్న షాప్స్ పెట్టడం కానీ మన సంస్కృతికి సంబంధించిన షాప్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి చాలా బలమైన ప్రణాళిక చేశారు ఇది ఇది మీకు ఇన్ డీటెయిల్ మీకు తెలుస్తూ ఉంటుంది అలాగే ఇది ఒక్కటే కాకుండా మనకి అన్నవరం కానీ గండికోట కానీ అలాగే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఈ శ్రీశైలం గారి నాయకత్వంలో ఇక్కడి నుంచి వియత్నాం వెళ్ళి ప్రత్యేకించి బుద్ధులకి మన బుద్ధ మహాత్మ బుద్ధ భగవాన్ సంబంధించిన అవశేషాలని ఆయన అందజేయడం జరిగింది ఇలాంటి వాటన్నిటికీ అంటే మన టార్గెట్ ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో రెండు వేల ముప్పై ఐదు నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులను అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలాగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునరుజ్జీవం పోసేలాగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అలాగే పర్యాటక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న ఆలోచనతో ఉన్న మన బిడ్డ స్కందుల దుర్గేష్ గారు వారి సారథ్యంలో రాష్ట్ర పర్యాటక రంగం ముందుకు పోతుందని తెలియజేస్తూ అలాగే మన రాజమండ్రి ఎంపీగా మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరిమనులు మనకి ఆవిడ సహకారం ఇవ్వకపోతే ఆవిడ దీన్ని ముందుండి తీసుకెళ్ళకపోతే మటుకు దీన్ని మెటిరలైజ్ చేయడం కష్టం ఎందుకంటే ఇన్ని పనుల మధ్యలో మన పనిని చెప్పడానికి చాలా తిరగాల్సి వస్తుంది ఇవన్నీ చెప్పినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చిన ప్రతి ప్రభుత్వ అధికార యంత్రాంగం అందరికీ అలాగే పోలీసు యంత్రాంగం అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా గజేంద్ర సింగ్ మన టూరిజం శాఖ మహిళలు గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి ఎలాంటి నెల నుంచి వచ్చారంటే ద ల్యాండ్ ఆఫ్ వాలర్ ద వ్యాల్ ద ల ల్యాండ్ ఆఫ్ హీరోయిజం ద ల్యాండ్ ఆఫ్ వీర్త అంటే వీరులు పుట్టిన నేల నుంచి వచ్చే రాజస్థాన్ ఒక రాణా ప్రతాప్ ఒక దుర్గాదౌజ్ దుర్గాదాస్ రాథోడ్ వీళ్ళు పుట్టిన నేల నుంచి గజేంద్ర సింగ్ షెకావత్ గారు వచ్చారు అందుకే ఆ పౌరుషం ఉన్న నేల ఆంధ్రుల పౌరుషు ఉన్న నేలని స్వభావాన్ని అర్థం చేసుకోగలరు అందుకని మీ అందరికీ మరోమారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ And I'm uh, wholeheartedly uh, thank you, sir. Honorable uh, Minister uh, Sri Gajan Singh Shakawaji. And we're grateful to you for extending your support. And we're truly grateful to Honorable PM Sri Narendra Modi Ji and all the central leadership. Thank you. Jai Bharat Jai Hind. Now I request our Union Tourism and Culture Minister.